డెబ్బదియొకటవ సర్గము. భరతుడు రథాసీనుడై కేకయరాజ్యమునుండి బయలుదేరి పల్లెలను, కొండలను, నదులను దాటుచు అయోధ్యను జేరుట, అతడు ఆ నగరమునందలి దుస్థితిని జూచి కలత చెందుట. మిగుల పరాక్రమశాలి అయిన ఆ భరతుడు రాజగృహ నగరము నుండి బయలుదేరి తూర్పుముఖముగా పయనించెను. అయోధ్య నుండి గుర్రములపై బయలుదేరిన దూతలు త్వరగా భరతుని జేరుటకై దగ్గరి త్రోవను ఆశ్రయించి కొండలను గుట్టలను దాటుచు మహారణ్యముల ద్వారా పయనించి శీఘ్రముగా గిరివ్రజపురమును జేరిరి. కాని భరతుడు మాత్రము చతురంగ బలములతో గుడి ప్రయాణము చేయుచుండుట వలన దూతలు వచ్చిన మార్గమునగాక వేరొక విశాలమైన మార్గమును ఆశ్రయించి అయోధ్యకు చేరెను. కనుక ఈ మార్గమునగల వేర్వేరు గ్రామముల పేర్లు, నదీ పర్వతనామములు ప్రత్యేకముగా. పిమ్మట అతడు సుదామా నదిని దర్శించి దానిని దాటెను. అనంతరం సద్గుణ సంపన్నుడైన ఆ భరతుడు వరుసగా విశాలమైన హ్లాదినీ నదిని పశ్చిమ దిశగా ప్రవహించెడి శతద్రు సట్లెజ్ నదమును దాటెను. ఏలాధాన నగర సమీపమునగల శతద్రు నదమును దాటిన పిమ్మట అతడు అపరపర్పటములు అను ప్రదేశములకు చేరి రాళ్లను ఆకర్షించునట్టి శిలావహ నదిని దాటి అచటికి ఆగ్నేయ దిశలోనున్న శల్యకర్తన నగరమునకు చేరెను. సత్యసంధుడు, పవిత్రుడు, శ్రీమంతుడు అయిన భరతుడు శిలావహ నదిని జూచుచు దారిలోనున్న మహాపర్వతములను దాటుచు చైత్రరథవనమునకు చేరెను. అనంతరము అతడు పశ్చిమ దిశగా ప్రవహించు సరస్వతీ నదియు గంగానది యొక్క పాయయు కలియు ప్రదేశమును చేరెను. పిమ్మట అచటికి ఉత్తర దిశనగల వీరమత్స్యదేశముల మీదుగా భారుండ వనమున ప్రవేశించెను. మిక్కిలివేగముగా ప్రవహించినట్టిదియు పర్వతములచే ఆవరింపబడి ఆహ్లాదకరముగానున్నట్టిదియు కులింగము అనుపేరుగల యమునా నదిని దాటి ఎండలకుడసియున్న తన సైన్యమును యమునా నది తీరమున విశ్రమింపజేసెను. ప్రయాణశ్రమచే మిగుల అలసియున్న గుర్రములను కడిగించి వాటికి సరియగు గ్రాసమును నీటిని సమకూర్చి చెట్ల నీడలలో వాటిని విశ్రమింపజేసెను. పిమ్మట ఆత్మీయులందరితో తాను స్నానపానములను ముగించుకొని ప్రయాణ సమయమున దాహము తీర్చుకొనుటకై కొంత నీటిని తీసుకొని ముందునకు సాగెను. మంగళకరుడైన రాజకుమారుడగు భరతుడు జనసంచారము లేని దుర్గమారణ్యములను సురక్షితమైన రథముపై ఆకాశమును వాయువువలె అధిగమించి వెళ్ళెను. అనంతరము అతడు అంశుధాననగరమును చేరెను. అచట తమకు అనువగు రేవులేకుండుటచే సైన్యములతో ఆగంగా మహానదిని దాటుట అసాధ్యమని ఎరింగి వెంటనే సుప్రసిద్ధమైన రేవుపట్టణమగు ప్రాగ్వటనగరము నకు చేరెను. చతురంగబలములతో గూడియున్న ఆ భరతుడు ప్రాగ్వట నగర సమీపమున గంగానదిని దాటి కుటికోష్టికానదిని సమీపించెను. పిమ్మట దానిని గూడ దాటి ధర్మవర్ధనము అనుగ్రామమును జేరెను.
అచటి నుండి భరతుడు తోరణ గ్రామమునకు దక్షిణమునగల జంబూప్రస్థ గ్రామమునకు చేరెను. అనంతరము అతడు రమణీయమైన వరూధము అను ప్రసిద్ధ గ్రామమునకు చేరెను. అచట మనోజ్ఞమైన ఒక వనమునందు ఆరాత్రి గడపెను. అనంతరము అచటి నుండి తూర్పు దిశగా కదలి ఉజ్జిహాననగర సమీపమునగల ఒక వనమునకు చేరెను. ఆ వనమునందు కదంబ వృక్షములు సమృద్ధిగానుండెను. ఆ కడిమి చెట్ల తోపును జేరిన పిమ్మట సైనికులతో నేను ముందుగా వెళ్ళెదను, మీరు తిన్నగారండు అని పలికి తాను జవనాశ్వములను పూంచిన రథముపై త్వరత్వరగా సాగిపోయెను. అతడు సర్వతీర్థ గ్రామమున ఒక రాత్రి వసించి పిమ్మట పర్వత ప్రాంతములలో పుట్టి పెరిగిన గుర్రముల సాయముతో ఉత్తానిక నదిని తదితర నదులను దాటెను. నరశ్రేష్ఠుడైన ఆ భరతుడు హస్తిపృష్టక గ్రామమును చేరి కుటికానదిని దాటెను. అనంతరము లౌహిత్య గ్రామమును చేరి కపీవతి నదిని అధిగమించెను. అతడు త్వరత్వరగా ఏకసాల గ్రామమున స్థానుమతి నదిని, వివత అనుగ్రామ సమీపమున గోమతి నదిని దాటి కళింగనగరమునొద్ద ఒక మద్ది చెట్లతోపున ప్రవేశించి అశ్వములు అలసిపోవుట చూచి అచట సేదదీరెను. పిమ్మట ఆవనమును వీడి ఆరాత్రియంతయు వేగముగా ప్రయాణము చేసి మనుప్రభువుచే నిర్మితమైన అయోధ్యను దర్శించెను. నరశ్రేష్ఠుడైన ఆ భరతుడు మార్గమున ఏకధాటిగా ఏడు దినములు ప్రయాణము చేసి ఎనిమిదవ నాడు అరుణోదయ సమయమున ఎదురుగానున్న ఆ అయోధ్యాపురమును జూచి సారథితో ఇట్లునుడివెను. ఓ సారథి, ఇదిగో దూరమున కన్పించుచున్న ఈ అయోధ్య నగరమును చూడుము. అందు సద్గుణశోభితులు వేదపండితులు అయిన బ్రాహ్మణోత్తములు నిత్యము యజ్ఞయగములను నిర్వహించుచుందురు. ఇది మిక్కిలి ధన సంపన్నులచే విలసిల్లుచుండును. దీనిని ఇక్ష్వాకువంశజులైన పెక్కుమంది రాజర్షులు పరిపాలించిరి. ఆ విధముగా ఖ్యాతి వహించి చక్కని ఉద్యానవనములతో కలకలలాడుచుండెడి ఈ అయోధ్యానగరము తెల్లని గోడలతో నేడు వెలవెలబోవుచున్నది. అయోధ్యానగరమునందు అంతటను పూర్వము స్త్రీ పురుషుల కదలికలలో పెద్దగా సవ్వడులు వినబడుచుండెడివి. కాని నేడు ఆ ధ్వనులు వినబడుటలేదు. సాయంకాలము కాగానే జనులు ఉద్యానవనములకు చేరి అచట స్వేచ్ఛగా రాత్రియంతయు వినోద క్రీడలు సలిపి తెల్లవారిన పిమ్మట వారందరునూ తమ తమ ఇండ్లకు పరుగులు దీచు ఉండెడివారు. అప్పటి ఆ ఉద్యానవన శోభలు అపూర్వములు, కాని నేడు అవి నాకు మరియొక విధముగా కనబడుచున్నవి. నేడవి రసికజనుల విహారములు లేక ఏడ్చుచున్నట్లుగా ఉన్నవి. ఇప్పుడు ఈ పురము నాకు పాడుబడిన అరణ్యమువలె నిర్జీవమై గోచరించుచున్నది. ఈ పురమునందు శిబికాది వాహనములు, ఏనుగులు, అశ్వములు, పురప్రముఖులు ఇదివరలోవలే రాకపోకలు సాగించుచున్నట్లు కనబడుటలేదు. క్రమముగా పండ్లను, చిగురుటాకులను, పూదేనలను ఆస్వాదించుటచే మత్తిల్లిన చిలుకలు, కోకిలలు, తుమ్మెదలు మొదలగు వాటితో లోగడ పురమునందలి ఉద్యానవనములు శోభిల్లుచూ ఆహ్లాదకరముగా నుండెడివి.
ఇంకను అవి జనుల యొక్క క్రీడా వినోదములకును విహారములకును అనువుగా వివిధములగు పూబోదరిండ్లతోనూ దిగుడు బావులతోడను క్రీడా పర్వతములతోడను చూడముచ్చటగా నుండెడివి. నేడు ఆ ఉద్యానవనములయందలి చెట్లు సమీపమున గల మార్గములలో ఆకులను రాల్చుచు ఏడ్చుచున్నట్లు ఉండుటచే అవి ఆ ఉద్యానవనములు పూర్తిగా ఆనందశూన్యములై కన్పట్టుచున్నవి. సూర్యోదయము అయినప్పటికిని ఇష్టమైన పండ్లను భుజించుచు మదించిన క్రీడామృగముల యొక్క శుకసారికాది పక్షుల యొక్క రాగయుక్తములై అవ్యక్త మధురములగు కలకలారావములు ఏమాత్రము వినిపించుటయలేదు. చందనము అగరు సువాసనలతో గుబాళించుచు సాటిలేని విధముగా హాయిని గొల్పెడి వాయువులు ఎప్పటివలే నేడు ప్రసరించుటలేదేమి? కారణమేమయుండును? కర్రలతో భేరీలను మ్రోగించుట వలనను, హస్తతలములతో మృదంగములను వాయించుట వలనను, వ్రేళ్లతో వీణాతంత్రులను మీటుట వలనను కలిగెడి లయతో గూడిన మధురనాదములు ఇదివరలో వలె నిరంతరము వినిపించుటలేదేమి? చూచుటతోడనే దుఃఖమును కలిగించినవి, ఇష్టములు కానివి, అశుభసూచకములు, క్రూరములు అయిన అపశకునములు కనవచ్చు. చుండుటచే నామనస్సు మిగుల కలత చెందుచున్నది. ఓ సారథి, నా ఆత్మీయులకు ఏదేని ఒకరీతిగా తీరని కీడు సంభవించినట్లు నాకు అనిపించుచున్నది. కారణము తెలియక యున్నను నామనస్సు మాత్రము ఎంతయు ఖేదపడుచున్నది. భరతుడు మనస్సున ఖిన్నుడయుండెను. అతని గుండె బరువెక్కియుండెను, మిక్కిల భయమునకులోనైయుండెను. అతడు ఇంద్రియముల క్షోభకు గురియైయుండెను. ఇట్టియవస్థలో అతడు ఆతురతతో ఇక్ష్వాకు ప్రభువుల రాజధాని అయిన అయోధ్యానగరమున ప్రవేశించెను. భరతుని రథాశ్వములు అలసియుండెను. అతడు నగరమునకు పశ్చిమ దిశయందున్న వైజయంతము అను ద్వారమున ప్రవేశించెను. వెంటనే అచటి ద్వారపాలకులు లేచి నిలబడి భరతునకు జయధ్వానములు చేసిరి. పిమ్మట అతడు వారితో కలిసి వెళ్ళెను. వ్యాకులపాటునకులోనే యున్న భరతుడు తన వెంటనున్న ద్వారపాలకులను గౌరవపూర్వకముగా వెనుకకు పంపి అలసియున్న రథసారథితో, అశ్వపతి పంపగా తన వెంట వచ్చిన రథసారథితో ఇట్లు పల్కెను: ఓ పుణ్యాత్ముడా, వశిష్ఠమహర్షి ఇంత త్వరగా నన్ను ఇచటికి పిలిపించుటకు గల కారణమేమైయుండును? నా హృదయము కీడును శంకించుచున్నది. ఎన్నడును దైన్యమును ఎరుగని నా స్వభావము ధైర్యమును కోల్పోవుచున్నది. ఓ సారథి, మహారాజులు మరణించినప్పుడు ఏర్పడు పరిస్థితులను గూర్చి లోగడ నేను వినియుంటిని. అట్టి చిహ్నములన్నీను ఇప్పుడు ఇచట నాకు కనబడుచున్నవి. ఇచటి గృహస్థులైండ్లన్నీను శోభావిహీనములైయున్నవి. ముంగిళ్లను ఎవ్వరునూ శుభ్రపరచినట్లు లేదు.
అవియన్నీను చూచుటకు వికారముగా ఉన్నవి. వాకిండ్లను ఎవ్వరునూ మూసివేయలేదు. ఇండ్లన్నీను అన్ని విధములుగా కళదప్పియున్నవి. ఏ ఇంటిలోనూ బలికర్మలను ఆచరించినట్లు కనబడదు. ధూపసుగంధముల వాసనలే లేవు. కుటుంబములలోని వారందరునూ భోజనములను మాని కృశించినట్లున్నారు. ప్రజలందరునూ అమూల్యములైన వస్తువులను కోల్పోయినట్లు దిగులుతో ఉన్నారు. దుఃఖకారణముగా ఇచ్చటివారు తమ ఇండ్లలో వంటలు చేయుట మానివేచిరాయేమి? ఎప్పటివలె దేవమందిరముల ద్వారములను ఎచ్చటను పూలమాలలతో అలంకరింపనేలేదు. వీటి ప్రాంగణములను ఊడ్చుటగాని కలాపి చల్లుటగాని జరగలేదు. ఈ దేవాలయములలో జనులెవ్వరునూ కనబడుటలేదు. ఇవియన్నీను పూర్వశోభను కోల్పోయియున్నవి. దేవపూజలు అడుగంటినట్లునవి. అట్లే యజ్ఞసభలు జరుగుచున్నట్లు లేవు. పూలంగళ్లలో పువ్వులుగాని దండలు గాని కన్పించుటయలేదు. వర్తకులు పూర్వమువలె ఉత్సాహవంతులై కనబడుటలేదు. వ్యాపారములలో నష్టముల పాలై దెబ్బతిన్నవారి వలె తీరని విచారములో మునిగియున్నట్లున్నారు. దేవాలయములేందును చైత్యములేందును గల పక్షులన్నీను దిగులుతోనున్నవి. పురమునందలి స్త్రీ పురుషులు అందరును మలిన వస్త్రములను ధరించి కన్నీరుగార్చుచున్నారు. వీరు అందరునూ దినవదనులై చింతాక్రాంతులై కృశించి ఎవరికొరకో ఎదురుచూచున్నట్లు ఉన్నారు. అయోధ్యలో అపశకునములనుగాంచిన భరతుడు మిగుల కలత చెందిన మనస్సుగలవాడే సూతునితో ఇట్లు పలికిన పిమ్మట రాజభవనమునకు చేరెను. అయోధ్యానగరము ఎల్లప్పుడునూ దేవేంద్రుని రాజధాని అయిన అమరావతి వలె వైభవముతో విలసిల్లుచుండెడిది. నేడు అందలి వీధుల కూడళ్లు, ఇండ్లు, రాజమార్గములు జనశూన్యములేయున్నవి. గృహద్వారములన్నీను దుమ్ము కొట్టుకొని ఎర్రబారియున్నవి. ఈ విధముగా కళాకాంతులు దప్పియున్న అయోధ్యను జూచి భరతుడు పూర్తిగా దుఃఖమున మునిగెను. భరతుడు తాను ఇదివరకు అయోధ్యలో ఎన్నడునూ కనివిని ఎరుగని అప్రియ దృశ్యములను, అశుభసూచకములైన శకునములను చూచెను. సహజముగా గుండె నిబ్బరముగలవాడేనను అతడు ఈ కారణముగా ఉత్సాహమును కోల్పోయి దీనమనస్కుడై తలవంచుకొనినవాడై తండ్రి మందిరమున ప్రవేశించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు డెబ్బది ఒకటవ సర్గము సమాప్తము.